Hi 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 bro. B B family week ఇది. Hi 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 bro hi bro. Yeah, it's too late, late అయింది చాలా. యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు ఆఫీస్ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకే మళ్ళీ హాట్స్టార్లో ఎపిసోడ్ మొత్తం చూసేసరికి ఈ టైం అయింది. రైట్ అవే లైవ్ స్టార్ట్ చేస్తాను. జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయ్యింది. కంప్లీట్ అవ్వంగానే లైవ్ స్టార్ట్ చేసా, ఎందుకంటే I don't want to inconsistent to live, so అందుకని. సో ఇప్పుడు మనం లైవ్ అనేది స్టార్ట్ చేసేసాము already. It's about one minute above అయిపోయింది already. And today we're going to discuss about what is happened, ఏమైతే అయ్యిందో ఈరోజు ఎపిసోడ్ రివ్యూ గురించి మనం మాట్లాడుకుందాం. And yeah, let's go. Welcome to my channel Anil's Hub. This is B B nine episode review. Please మన ఛానల్కి సపోర్ట్ చేయండి, like, share, subscribe. And favourite con contestant ఎవరైతే ఉన్నారో మీరు ప్లీజ్ కమెంట్లో చెప్పండి. అండ్ బీబీ విన్నర్ ఎవరవుతారో, ఈ బీబీ నైన్ విన్నర్ ఎవరవుతారో ప్లీజ్ కమెంట్ చేయండి. ఎందుకు అవుతారు, what is the quality, అది కూడా కమెంట్ చేయండి. అండ్ నేను ఈరోజు ఒక పోస్ట్ అయితే పెట్టాను, అది బీబీ విన్నర్ ఎవరవుతారో అని చెప్పేసి త్రీ ఆప్షన్స్ ఇచ్చా, Tanuja, Emmanuel and Kalyan. Most of the percent మొన్నటి వరకు అయితే ఒక వన్ వీక్ బ్యాక్ వరకు or else three four days back వరకు పోల్స్లో దాదాపు తనుజ ఫస్ట్ ఉండేది, సెకండ్ ప్లేస్ కళ్యాణ్ ఉండేవాడు, థర్డ్ ప్లేస్ ఇమాన్యుయల్. బట్ ఈరోజు ఈరోజు పెట్టిన పోల్లో అయితే ఏమైందంటే ఫస్ట్ ప్లేస్ తనుజ, తనుజ కాదు Kalyan, second Tanuja, third place Emmanuel. తనుజకి కళ్యాణ్కి ఓన్లీ ఎక్కువ పెద్ద డిఫరెన్స్ అయితే లేదు, మహా అయితే ఒక సిక్స్ సెవెన్ పర్సెంటేజ్ ఉంది, అంతకు మించి ఇంకేం లేదు. బట్ ఏంటంటే కళ్యాణ్ గనక తన గేమ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇదే గ్రాఫ్ కనుక మెయింటైన్ చేస్తే మాత్రం ఇంకా కళ్యాణే విన్నర్ అవుతాడు, అది పక్కా. ఎందుకంటే కళ్యాణ్కి తనుజకి చాలా టఫ్ ఫైట్ నడుస్తుంది.
ఇద్దట్లో ఎవరు విన్నర్ అవుతా అవుతారు అని చెప్పేసి. అండ్ ఇమాన్యుయల్ కూడా అసలు ఓటింగ్స్లో బ్లాస్ట్ చేసేసిండు, మొత్తం మొత్తం బ్లాస్ట్. ఎన్ని రోజులు నామినేషన్లో రాకున్నా కానీ ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చి ఓటింగ్ని తన వైపు ఎంతలాగా తిప్పుకున్నాడంటే ఓన్లీ because of తను ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు హౌస్లో. తనను తాను చాలా నమ్ముకున్నాడు, ఎవరిపైన నమ్ముకో ఆ నమ్మకం అనేది ఏం పెట్టుకోలేడు. తనని తాను నమ్ముకున్నాడు, తన ఫీల్డ్ని, తన ఎంటర్టైన్మెంట్ని నమ్ముకున్నాడు. ఆ ఎంటర్టైన్మెంట్ను మొత్తం లాగేస్తున్నాడు, మొత్తం ఆడియన్స్ అందరినీ తన ఎంటర్టైన్మెంట్లో లాగేస్తున్నాడు. ఇదైతే ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయమే. మేబీ ఇంకొక టూ వీక్స్ కూడా ఇంకా ఇదే గ్రాఫ్ మెయింటైన్ అయ్యింది అంటే, నామినేషన్లో వచ్చినా కానీ ఓటింగ్ పరంగా తనకి ఇంత సపోర్ట్ వస్తుంది అంటే, and next one week or two వీక్స్లో కూడా, సెకండ్ వీక్ తర్వాత కూడా మేబీ ఫైనల్ విన్నర్లో కూడా కాంపిటెన్స్, హండ్రెడ్ పర్సెంట్ కాంపిటెన్స్ ఇచ్చే material, so not a material, hundred percent competence విన్నర్కి competence తనుజాకి కళ్యాణ్కి ఫుల్ కాంపిటేటివ్గా ఉండే పర్సన్ ఎవరైతే ఉన్నారు అంటే present as per now graph చూసుకుంటే మాత్రం ఇమాన్యుయల్ టఫ్ ఫైట్ ఇస్తుండు, టఫ్ అంటే టఫ్ ఫైట్ ఇస్తుండు. ఈరోజు ఓటింగ్లో కళ్యాణ్ని దాదాపు దగ్గరలో వచ్చేసిండు, సెకండ్ ప్లేస్లో ఉన్నాడు బట్ దాదాపు దగ్గరలోనే వచ్చేస్తున్నాడు. ఎస్, ఇది. అండ్ ఈరోజు ఎపిసోడ్ స్టార్టింగ్ అయ్యింది. స్టార్టింగ్ స్టార్టింగే మనకేంటంటే కళ్యాణ్ గారు మదర్ వచ్చారు. కళ్యాణ్ గారు మదర్ వచ్చారు. వాళ్ళు ఎంట్రీ ఇవ్వడమే ఒక ఎమోషనల్ సాంగ్ వేయడంతో అసలు కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోయాడు. అండ్ హోమ్ హోమ్లో ఎవరైతే ఉన్నారో, హౌస్లో ఎవరైతే ఉన్నారో టోటల్ అందరూ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. అండ్ కళ్యాణ్ని వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీతో కలవాలని చూడాలనుకున్నారో అండ్ మంచి మంచి ఎంట్రీ అయితే వచ్చిందనమాట. అండ్ వాళ్ళ మదర్ కూడా డైరెక్ట్ హింట్ ఇచ్చేసింది, నువ్వు కప్పు కొట్టుకొని రావాలి అని చెప్పేసి. అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అయితే గేమ్ ఇంకా బాగా ఆడండి, టాప్ ఫైవ్కి రండి అన్నట్టుగా అంటున్నారు, అని కప్పు కొట్టాలి అని చెప్పేసి ఎవ్వరు అనలేదు. బట్ వీళ్ళ మమ్మీ మాత్రం, కళ్యాణ్ గారి మమ్మీ మాత్రం డైరెక్ట్గా కప్పు కొట్టాలి అని చెప్పి ఒక ఒక నెక్స్ట్ లెవెల్ హింట్ ఇచ్చారు. ఎందుకంటే నువ్వు కప్పు దగ్గర వరకు వెళ్ళిపోయావు ఇంకా ఆల్రెడీ, నీకు బయట అంత మంచి ఫాలోయింగ్ ఉందని చెప్పేసి దానికి అర్థం అన్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే కప్పు కొట్టాలి అంటే నువ్వు కప్పు దగ్గర దాకా వెళ్ళిపోయినావు ఇంకా ఆల్రెడీ, టాప్ ఫైవ్ కూడా కాదు నువ్వు, టాప్ ఫైవ్ కాదు నువ్వు, నువ్వు టాప్ ఫైవ్ మెటీరియల్ కాదు నువ్వు. కప్పు కొట్టాలి అన్నారు అంటే కప్పు కొట్టడానికి నువ్వు ఖచ్చితంగా నీకు ఆ మెటీరియల్ అంటే నువ్వు ఆ మెటీరియల్ నీకు ఆ సత్తా ఉంది అన్నట్టు అంతే. ఇంకా టాప్ ఫైవ్ కూడా కాదు, కప్పు కొట్టేసేయాలి అంతే, సింపుల్.
చెప్పారు. చెప్పిన తర్వాత గేమ్ పరంగా పక్కన పెడితే నెక్స్ట్ వాళ్ళ మమ్మీ ఏమన్నదంటే వాళ్ళ మమ్మీ ఏమన్నదంటే నెక్స్ట్ ఇంకా దాని తర్వాత మనసులో ఇంత పెట్టుకున్నావా అని చెప్పేసి అన్నది. దాని తర్వాత ఇంకా మేము ఏం చేసినా నీ మంచి కోసమే అని కూడా చెప్పింది. ఇంకా కళ్యాణ్ కూడా అర్థమయ్యింది తనకు కూడా, అవునులే అని చెప్పేసి అర్థమయ్యింది, తన ఎక్స్ప్రెషన్స్తో అది అర్థమైంది. అండ్ దాని తర్వాత లోపలికి వెళ్ళారు, ఇల్లు చూపించారు. ఇల్లు చూపించిన తర్వాత మళ్ళీ అక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఏమైందంటే తనుజని పిలిచారు. తనుజని పిలిచి తనుజతో ఏంటంటే జనరల్ కాన్వర్జేషన్ అనమాట, నార్మల్గానే అంత మాట్లాడేసిన తర్వాత అందరితో మంచిగా మాట్లాడుకున్న తర్వాత అండ్ తక్కువ టైం కదా, తొందరగానే అయిపోయింది వాళ్ళ మీటింగ్స్ కూడా. ఇంకా దాని తర్వాత బయటికి వెళ్ళే ముందు కూడా తనుజ వాళ్ళ మదర్కి శారీ కూడా గిఫ్ట్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అని చెప్పేసి వాళ్ళ మదర్ వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ అడిగారు తనుజకి, ఎందుకు ఇచ్చావు, why my mom, ఇంతమంది వచ్చారు కదా మా మమ్మీకి ఎందుకు ఇచ్చావు అని అడిగితే తనుజ క్లియర్ కట్గా ఆన్సర్ ఇచ్చింది ఏంటంటే, ఈ హౌస్లో అందరికన్నా నాకు ఒక స్టెప్ హెడ్ మంచి సపోర్టింగ్లో కానీ దేంట్లో అయినా కానీ నువ్వు కొంచెం ముందు ఉంటావు, అది నాకు నచ్చింది, సో అదొక గ్రాటిట్యూడ్లో ఇచ్చాను గిఫ్ట్, అంతకుమించి ఇంకేం లేదు, నథింగ్ పర్సనల్ అని చెప్పి క్లియర్ కట్గా చెప్పింది. అండ్ కళ్యాణ్ ఏమన్నాడంటే దానికి ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్, ఒక టూ మినిట్స్ అలా ఉండిపోయిండు, అంతేనా ఇంకేం లేదా అన్నట్టుగా ఉండిపోయిండు, అంతకుమించి ఇంకేం మాట్లాడలేదు. అండ్ అక్కడ బెస్ట్ థింగ్ ఏం మాట్లాడకపోవడమే, ఏది మాట్లాడినా ఏదో విధంగా బయటికి తప్పుగా వెళ్తుంది కాబట్టి ఏం మాట్లాడకుండా మంచి పని చేశాడు. ఇంకా దాని తర్వాత తనుజ కూడా మహా అయితే ఇంకో ఫోర్ వీక్స్ ఉంటాము, దాని తర్వాత ఎవరి దారి వాళ్ళదే అని చెప్పేసి అంటుంది. దాని తర్వాత ఇంకా దానికి కళ్యాణ్ కూడా ఏం ఆన్సర్ చేయలేదు, ఇక అంతవరకు చూపించారు. ఇదే పాయింట్ నేను నిన్న ఆల్రెడీ వీడియో చేసేసాను, ఇది నిన్న ఆల్రెడీ చాలా వైరల్ అయింది ఇంటర్నెట్లో కూడా. అండ్ ఈ పాయింట్ పైన కూడా నార్మల్గా న్యూట్రల్గానే ఆలోచించారు ఆడియన్స్ కూడా, పెద్ద ఇటు తనుజాని తిట్టలేదు అటు కళ్యాణ్ని తిట్టలేదు. సో ఇప్పటికైనా కానీ అందరూ వాళ్ళ గేమ్ పైన ఫోకస్ పెడితే ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ గేమ్ అయితే ఈ ఫోర్ వీక్స్లో చూడగలుగుతాం మనం. అయిపోయింది, ఇంకా రేపు ఏముంది, ఫ్రైడే, రేపు నాకు తెలిసి రేపటికి ఇమాన్యుయల్ ఫ్యామిలీ ఒకటి వచ్చేస్తే అయిపోయిద్ది. ఇంకా ఇమాన్యుయల్ ఫ్యామిలీ మాత్రమే పెండింగ్ ఉన్నారు. రేపు ఇంకో గేమ్ పెట్టేసి క్యాప్టెన్ ఎవరు నెక్స్ట్ వీక్కి అది డిక్లేర్ చేసేస్తారు. ఇక సాటర్డే రోజు ఏముండదు నాకు తెలిసి, ఈ ఈ వీక్ అయితే నో ఎలిమినేషన్, ఖచ్చితంగా నో ఎలిమినేషన్ ఉంటుండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నా. దాని తర్వాత నెక్స్ట్ వీక్ మహా అయితే నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది, ఇంకా ఈ వీక్ అయితే ఏముండదు. ఎస్, ఇది అయిపోయిన తర్వాత రీతు వాళ్ళ మదర్ వచ్చిండ్రు. రీతు వాళ్ళ మదర్ వచ్చి మాట్లాడారు రీతుతో కూడా. రీతుకైతే వాళ్ళ మదర్ చెప్పింది ఒకటే మాట, బండ గుర్తులాగా చెప్పింది వాళ్ళ మదర్. ఏంటంటే నీ గేమ్ నువ్వు ఆడు, ఇంకా వేరే ఏం వద్దు, కప్పు ముఖ్యం బిగులు అని చెప్పేసి వెళ్ళినట్టు వెళ్ళింది అంతే. అండ్ రీతు వాళ్ళ మదర్ వచ్చిన హౌస్లో టైంలో ఆ టైంలో నేను అబ్జర్వ్ చేసిన పర్సన్ అయితే ఓన్లీ డెమాన్. డెమాన్ ఎలా అంటే ఏం చేస్తున్నాడు, వాళ్ళ మమ్మీని అబ్జర్వ్ చేస్తున్నాడా ఏంటి అని ఎక్కువ ఎక్కువ ఫోకస్ డెమాన్ పైనే ఉండే. అండ్ డెమాన్ కూడా ఏంటంటే ఒక టైప్ ఆఫ్ తనకు కూడా ఉంటుంది కదా, ఇంకా ఏమైనా తన గురించి ఏమైనా మాట్లాడుకుంటున్నారా, ఏమైనా తప్పుగా వెళ్తుందా బయటికి అని చెప్పేసి తనకు కూడా ఉంటుంది కదా. సో డెమాన్ ఫేస్లో అయితే ఆ ఎక్స్ప్రెషన్స్ కనిపించాయి అన్నమాట. తను ఏదో ఏంటో ఏదో ఒక టైప్ ఆఫ్ తను ఏదో తప్పు చేసేసినట్టుగా తన ఫీలింగ్ తనకుండే. అండ్ వాళ్ళ మదర్ కూడా ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వలేదు డెమాన్ పవన్తో. డెమాన్ పవన్ వాళ్ళ మదర్ రీతుతో ఎంత బాగా రిసీవ్ చేసుకొని ఎంత బాగా మాట్లాడిందో, మాట్లాడిన రెండు మాటలైనా రీతు వాళ్ళ మదర్ అయితే అంతగా ఏమీ ఇంటరాక్ట్ అయితే అవ్వలేదు, నార్మల్గానే ఉండే. అండ్ వీళ్ళిద్దరు బాండింగ్ గురించి ఇంకా వా వాళ్ళ మదర్కి కూడా మేబీ ఇంకా కోపం రావచ్చు ఇంకా, ఎందుకంటే ఆమె మాటల్లో కొంచెం అర్థమైపోతుంది. సో అది రీతు కూడా ఇంకా నార్మల్గానే ఉంది. వాళ్ళ మమ్మీ వెళ్ళిన తర్వాత కూడా అంతా నా గేమ్ గురించి చెప్పింది, ఇంకేం లేదు అని చెప్పేసిగా చెప్పింది అనమాట వాళ్ళ మదర్ గురించి. అండ్ మన డెమోన్ పవన్ ఏమన్నాడంటే, ఏమో మరి నాకైతే అలా అంతగా ఏమనిపించలేదు, మేబీ నా గురించి ఏమైనా చెప్పారేమో, సో కొంచెం కోపడినట్టుగా అనిపించింది, ఇక నేను అప్పుడే ఫిక్స్ అయిపోయాను రేపటి నుంచి నీతో కొంచెం దూరంగా ఉంటే బెటర్ అని చెప్పేసి అనుకున్నాను అని చెప్పేశాడు. అక్కడికి కట్ చేసేసి ఇంకా వేరే వేరే ఎపిసోడ్ వేరే నుంచి కంటిన్యూ చేశారు ఎపిసోడ్ అయితే. సో ఇక్కడైతే ఇక దాని తర్వాత మంచిగానే ఉన్నారు. ఇక్కడ వరకు అయితే ఎపిసోడ్లో క్లియర్ కట్గా రీతు వాళ్ళ మదర్ వచ్చేసి తన గేమ్ గురించి తనని ఆడమని చెప్పింది, వేరే ఏం పెట్టుకోక అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పేసింది. కప్పు ముఖ్యం బిగులు ఇదొక్కటి గట్టిగా చెప్పింది, ఫోర్ ఫైవ్ టైమ్స్ చెప్పింది, అంతకుమించి ఇంకేం లేదు. డెమోన్ పవన్తో కూడా అంతగా ఏం మాట్లాడలేదు, సింపుల్. నెక్స్ట్ వచ్చేసి అంతే, కళ్యాణ్ మదర్ వచ్చారు, రీతు మదర్ వచ్చారు, నెక్స్ట్ భరణి గారు కూతురు కదా వాళ్ళ డాటర్ వచ్చారు. అండ్ అందరితో బాగా మాట్లాడారు. అండ్ భరణి గారి డాటర్ ఎవరికి చెప్పారంటే దివ్యానికిత. దివ్యానికితకి పిలిచి మరీ చెప్పారు, అంత బాగానే ఉంది, మీరు మా ఫాదర్తో ఉన్న బాండింగ్, మా ఫాదర్కి బాగాలేనప్పుడు మీరు హెల్ప్ చేశారు, చాలా బాగుంది, చాలా నచ్చింది, thank you for that, and also please commanding మాత్రం కొంచెం ఎక్కువ చేయకండి అని చెప్పేసి రిక్వెస్టెడ్గా మాట్లాడారు. సో దానికి దివ్యానికిత కూడా రిక్వెస్ట్ ఏముందిలేండి, నేనే అనుకున్నాను ఆల్రెడీ మీ ఫ్యామిలీ వీక్లో మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వచ్చినా కానీ కూడా నన్ను వేసుకుంటారు అని చెప్పేసి తను కూడా ఓపెన్గా చెప్పింది. సో ఇంకా ఆ మాటలు మాట్లాడేసిన తర్వాత ఇల్లు చూపించారు. ఇల్లు చూపించిన తర్వాత వాళ్ళ డాటర్ కూడా అందరితో మంచిగా మాట్లాడి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ డాటర్ కూడా అంతే. ఈ ఎపిసోడ్ అంతా ఇలా ముగిసింది. థర్డ్ డే కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇంకేంటి, ఫస్ట్ డే రోజు ఇద్దరు వచ్చారు, తర్వాత two days three three people వచ్చారు. సో ఎంతమంది అయ్యారు, సిక్స్ సెవెన్ ఎయిట్ కదా, నైన్ మెంబర్స్ ఉన్నారా? ఓకే సరే, అదంతా పక్కన పెడితే ఇమాన్యుయల్ ఫ్యామిలీ ఒకటి రేపు పెండింగ్ ఉంది, ఇంకా రేపు వస్తారు. ఇమాన్యుయల్ అయిపోయిన తర్వాత రేపు ఏదైనా టాస్క్ పెట్టేసి క్యాప్టెన్ని అనౌన్స్ చేస్తారు. This is completed. ఇంకా ఈగర్లీ వెయిటింగ్ ఏంటంటే ఇప్పుడు అందరు ఫ్యామిలీ వచ్చేసారు, అందరూ మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది. ఈ నామినేషన్స్ ఉంటాయి. ఇంకా ఎలిమినేషన్ లేకపోతే కనుక ఒకరు ఉంటారు, ఎవరు బయటికి వెళ్ళరు కాబట్టి అందరూ ఉంటారు. ఎలిమినేషన్ ఉంటే కనుక ఒకరు మైనస్ అవుతారు. ఈ నామినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ లెవెల్ అందరు బూస్ట్లో ఉన్నారు, ఇంకా బూస్ట్ మోడ్లో ఉన్నారు అందరూ. వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చేసి వెళ్ళారు కాబట్టి అందరికీ కప్పు కొట్టాలని ఉంటుంది, ఖచ్చితంగా అందరికి కప్పు కొట్టాలని ఉంటుంది. ఈ నామినేషన్ కానీ నెక్స్ట్ ఫోర్ వీక్స్ కూడా గేమ్ పరంగా అయినా నామినేషన్ పరంగా అయినా కానీ నెక్స్ట్ లెవెల్ గేమ్ అయితే మనం చూడబోతున్నాం. That is for sure, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మంచి గేమ్స్ చూడబోతున్నాం. గేమ్స్ అంటే ఇంకా hardly three weeks hardly three weeks games ఉంటాయి. లాస్ట్ వీక్ కూడా ఇంక గేమ్ ఏం ఉండదు. ఏముండదంటే వాళ్ళకి మంచి మంచి ఏంటి లగ్జరీ లైఫ్, లగ్జరీ లైఫ్ కాదు లగ్జరీ హౌస్, ఆ ఎన్విరాన్మెంట్ ఎంజాయ్ చేయడానికి లాస్ట్ వీక్లో గేమ్స్ కూడా ఏం పెట్టారు. టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్కి బాగుంటుంది అనమాట. సో సో ఓన్లీ ఇంకా three weeks three weeks game మాత్రమే ఉంటుంది. ఇంకా త్రీ కెప్టెన్స్ సారీ ఇంకో టూ కెప్టెన్స్ మాత్రమే ఉంటారు, అంతకుమించి ఇంకేం లేదు. గేమ్ అయితే ఇప్పటి నుంచి ఇంకా చాలా బాగుండబోతుంది. నామినేషన్స్ కూడా ఇంకో టూ వీక్స్ వేరే వేరే లెవెల్లో ఉంటుంది ఇంకా, అంతే. ఇంకా నెక్స్ట్ ఎలిమినేషన్ వచ్చేసి మేబీ సంజన గారు ఆర్ దివ్య గారు. ఇంకా మోస్ట్లీ సంజన గారికి కూడా లాస్ట్ టైం ఓటింగ్ మంచిగానే పడింది కాబట్టి లాస్ట్ వీక్ వాళ్ళ ఫ్యామిలీ గురించి అయినా ఇంకా తనకు కూడా ఉన్న ఫ్యాన్ బేస్ ప్రకారం సో దివ్య ఇంకా ఎలిమినేట్ అవ్వచ్చు. అండ్ దివ్య కూడా ఈ ఎపిసోడ్ పర్టికులర్ ఎపిసోడ్లో ఏమన్నదంటే తన ఎలిమినేషన్ గురించి ఏదో మాటల్లో ఏదో మాటల్లో మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు మా ఫ్యామిలీ కూడా ఫ్యామిలీ వీక్ అయిపోయింది, ఇంకా నన్ను ఆపేటోడు ఎవ్వరు లేడు, నేను ఎలిమినేట్ అయినా ప్రాబ్లం లేదు, చాలు నాకు ఇది అని చెప్పేసి తను చెప్పేసుకుంది. అలా ఎప్పుడైనా ఒక కంటెస్టెంట్ ఓపెన్ అయిపోయాడు, నేను ఎలిమినేట్ అయినా కానీ చాలు అని అన్నారు అంటే ఆడియన్స్ వాళ్ళు ఎంత మంచిగా ఆడుతున్నా కానీ వాళ్ళపైన అసలు ఓటు వేయాలని ఆ ఆలోచన నుంచి ఉన్నా కానీ ఓటు వేయాలనే థాట్లో నుంచి బయటికి అయితే ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే వాళ్ళకే ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకు, సరే వచ్చినా పర్వాలేదని చెప్పేసి వాళ్ళకే ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకు అని వాళ్ళకి అనిపిస్తుంది, ఆడియన్స్కి కూడా ఖచ్చితంగా అనిపిస్తుంది. సో దివ్య మేబీ ఇంకా next week or no elimination ఉంటే ఏం చేయలేము, ఎలిమినేషన్ ఉంటే కనుక దివ్య మేబీ మోస్ట్లీ డేంజర్ జోనే. ఇంకా ఓటింగ్స్ కూడా దివ్యాకే తక్కువ ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ వీక్ దివ్యానే ఎలిమినేట్ అవ్వచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్ రివ్యూ వచ్చేసి. రేపు జరగబోయేది ఒక టాస్క్ ఉంటుంది. నాకు తెలిసిన నా ఒపీనియన్ ప్రకారం ఒక టాస్క్ ఇమాన్యుయల్ ఫ్యామిలీ ఎంట్రీ, ఇంతకు మించి ఇంకా రేపు ఏముండదు. కెప్టెన్సీ కూడా రేపు అనౌన్స్ చేస్తారు కాబట్టి. సో ఇంతే. అండ్ చూస్తూ చూస్తూ బిగ్ బాస్ కూడా ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చేసింది. ఆల్మోస్ట్ ఇంకొక two weeks three weeks hardly. So please like, share, subscribe చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. సెవెన్ ట్వంటీ సిక్స్ సబ్స్క్రైబర్స్తో ఉన్నాం ప్రస్తుతం మనము. వన్ కే మనకి తొందరగా కంప్లీట్ అయిపోతే మనం మానిటైజేషన్ బీబీ నైన్ సీజన్తో కంప్లీట్ చేసుకుందాము. Please like, share, subscribe. Everyday live ఉంటుంది, everyday long video, short video, updates అన్నీ టైం టు టైం ఖచ్చితంగా ఉంటాయి. ఈరోజు లైవ్ లేట్ అయింది కానీ రేపటి నుంచి ఇంకా టైంకి వస్తాయి. కంప్లీట్ మనం మానిటైజేషన్ ఈ సీజన్తో ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. అండ్ ఈ సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనకి మూవీ రివ్యూస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను మూవీ రివ్యూస్ పెడితే ఈ బిగ్ బాస్ దానికి మూవీ రివ్యూస్ దానికి మొత్తం మిక్సప్ అయిపోతాయి కాబట్టి నేను ఇప్పుడు పెట్టట్లేదు. After movie reviews right away we will, after Bigg Boss reviews right away we will give movie reviews. And నా సపరేట్ ఛానల్ వ్లాగ్ ఛానల్ కూడా ఉంది, you can do follow that vlog channel. And నా పర్సనల్ లైఫ్, నా పర్సనల్ వ్లాగ్స్ కూడా అందులో నేను అప్లోడ్ చేస్తుంటాను. ప్లీజ్ మీ ఒపీనియన్ ఏంటో కమెంట్లో తెలియజేయండి. అండ్ మీరు ఎవరు విన్నర్ అనుకుంటున్నారు, ఎందుకు అనుకుంటున్నారో ఆ కమెంట్లో కూడా తెలియజేయండి. అండ్ టుమారో మనం కలుద్దాం, ఓకేనా? Tomorrow is a last voting day. Me favourite కంటెస్టెంట్కి మీరు ఓట్ చేసుకొని గెలిపించుకోండి. ఓకే, రేపు కలుద్దాం. And until then, thank you, bye bye.